అందరికీ నమస్కారం. ఈనాడు అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా నిన్న గుంటూరులో జరిగిన బహిరంగ సభలో బీసీ డిక్లరేషన్లో నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో బీసీల డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఇంతకుముందే మేము సూపర్ సిక్స్ పథకాలకు బీసీ మహిళలకు, ఆడబిడ్డలకు అందరికీ కూడా ఎంతో బృహత్తరమైన పథకాలు కూడా మేము మహానాడులో ప్రకటించడం జరిగింది. దానికి అదనంగా ఈనాడు బీసీ డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. యాభై సంవత్సరాలకే కూడా పింఛను ఇవ్వడము నిజంగా బీసీలంతా కూడా హర్షిస్తున్నారు. ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు, ఏ విధంగా మీరు పథకాలు అమలు చేస్తారు అని ఎద్దేవా చేస్తే మీ మాదిరి ప్రభుత్వ ఆస్తులు సచివాలయాలు తాకట్టు పెట్టి మేము సంక్షేమ పథకాలు పంచము, అభివృద్ధి సృష్టించే ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అభివృద్ధి సృష్టించి సంక్షేమ పథకాలు పంచుతాం, బడుగు బలహీన వర్గాలకన్నిటికీ కూడా మీ మాదిరి కోత ఇచ్చే పథకాలు కాకుండా ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న దారిద్ర్య రేఖ దిగువన ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు కూడా గవర్నమెంట్ నుండి వచ్చే మనం కట్టే ట్యాక్స్ పన్ను ద్వారా వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఖచ్చితంగా కూడా అందరికీ సంక్షేమ పథకాలు అందుతాయి. ఇకపోతే ఈనాడు మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు, మా బీసీ బిడ్డలు, మా ఎస్సీ బిడ్డలు, మా ఎస్సీ బిడ్డలని. ఎక్కడ మీ ఎస్సీ ఎస్సీ బిడ్డలు? ఆనాడు తెలుగుదేశం పార్టీనే బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా చైతన్యం కల్పించి ఎంతోమందికి ముఖ్యమంత్రి పదవులు, ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవన్నీ కూడా ఇచ్చి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగిన పార్టీ బీసీల్లో అంటే తెలుగుదేశం పార్టీనే. ఈనాడు బీసీలకు పెద్దపీట వేస్తున్నామంటున్నాడు జగన్. ఈనాడు బీసీలకు ఎక్కడ పెద్దపీట వేసావు? డెబ్బై ఎనిమిది మందిని చంపారు, మీరు హత్య చేశారు. ఇవన్నీ ప్రభుత్వ హత్యలు కాదా? రెండు వేల ఆరు వందల మంది మీద భౌతికంగా దాడులు చేసి కేసులు కట్టారు. ఇవన్నీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హత్యలు కాదా? ఎక్కడ మీరు బీసీలని? ఎంతోమంది మైనార్టీ బిడ్డలు కూడా సెల్ఫీలు తీసి కుటుంబం కుటుంబాల ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. అక్కను వేధిస్తున్నారని తమ్ముడు ప్రశ్నిస్తే కాళ్ళు కట్టేసి పెట్రోల్ పోసి అంటించారు. ఎక్కడ ఎవరికి ఉంది భద్రత? ఈనాడు రాష్ట్రంలో ఎవరికి కూడా భద్రత లేదు. మానవ ప్రాణాలకి ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఇకనైనా మేధావి వర్గాలందరూ కూడా, విద్యావంతులందరూ కూడా ఆలోచన చేసి రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వానికి మీరందరూ కూడా ఆశీర్వదించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థుల్ని అఖండమైన మెజార్టీతో గెలిపించి ఈ రాష్ట్రాన్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుండి విముక్తి కల్పించి మన భారతదేశంలో ఈ అంతర్భాగమైన ఆంధ్రప్రదేశ్లో కూడా మనం అందరం కూడా స్వేచ్ఛవాయువులు పీల్చాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, పార్టీ నాయకుల్ని కాలగర్భంలో కలిపివేస్తే మనందరికీ కూడా స్వేచ్ఛ ఉంటుందని తెలుగుదేశం పార్టీ నుండి హెచ్చరిస్తున్నాం.